Telangana P C C పిలుపు మేరకు మా కేంద్ర సంబంధించినటువంటి అధిష్టానమైనటువంటి సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే, బీజేపీ నాయకులు చేసినటువంటి ఈ ఆరోపణలు చాలా హేయమైన చర్య. తర్వాత వాళ్ళు గతంలోనే గత ఎన్నికల్లో చావు తప్పి కన్నులు ఓడిపోయినట్టు గెలవడం జరిగింది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రావడం తథ్యం. ప్రజలకు మంచి పరిపాలన అందియాలని అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి. వీళ్ళు బీజేపీ నాయకులు వాళ్లకు మొన్న జరిగిన ఎన్నికల్లో చాలా నత్తనడకన గెలవడం జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళు ఈరోజు రాహుల్ గాంధీపై లేనిపోని ఆరో ఆరోపణలు చేస్తూ గతం వచ్చే సారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, అంతవరకు మా ఉనికిని కాపాడుకోవాలని ఉద్దేశంతోన గతంలో రాహుల్ గాంధీ నాయనమ్మని చంపినట్టు నిన్ను చంపుతాం, నిన్ను భయపెడతాం, నిన్ను నీ నాలుకకు ఎవరైనా కోస్తే నీకు పదకొండు లక్షల నజరాన్ని ఇస్తా అని చెప్పి తలతిక్క మాటలు మాట్లాడడం ఇది బీజేపీ నాయకులకు తగదు. ఇలాంటి మాటలు మాట్లాడితే మిమ్మలను ఊర్లో, గ్రామాల్లో కానీ ఊర్లో పట్టణాలపై తిరగనీయమని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఇటువంటి మంచిది ఇటువంటి మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు తెలియజేస్తున్నాం.
పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి మా ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు అమెరికా పర్యటనలో భాగంగా ఏదో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడిందని చెప్పి ఒక మాజీ ఎమ్మెల్యే, దేశంలో అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, మేము దేశభక్తులం అని చెప్పుకునే మాజీ ఎమ్మెల్యే కన్వీనర్ సింగ్ గారు మన ఈ రాహుల్ గాంధీ గారిని కూడా మీ నానమ్మకు పట్టిన గతి పడుతుంది, నువ్వు బయటికి వెళ్తే చంపేస్తావు అనే విధంగా మాట్లాడిండు. అదేవిధంగా మన మహారాష్ట్రలో అధికార పార్టీ షిండే వర్గానికి చెందిన ఒక మాజీ ఒక ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే కూడా ఆయన కూడా రాహుల్ గాంధీ గారి నాలుకకు వస్తే పదహారు లక్ష పదకొండు లక్షల రూపాయలు గుడ్విల్ ఇస్తా అని చెప్పి చెప్పడం ఎంతో శోచనీయం. మీరు దేశభక్తులే అంటున్నారు కదా, దేశంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రధాని హోదా ఎంతనో ప్రతిపక్ష నాయకుని హోదా కూడా అంతే. కనుక వాళ్ళిద్దరిపై ఖచ్చితంగా చర్య తీసుకొని వాళ్ళను హత్యాయత్నం కింద కేసులు బుక్ చేసి వాళ్ళ జైలుకు పంపాలని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమానికి ఇచ్చేసిన అన్ని గ్రామాల అధ్యక్షులకు అందరికీ కూడా, అన్ని శ్రేణులకు అందరికీ కూడా మరొకసారి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు.
ఒక ప్రతిపక్ష నాయకుడు కాబోయే భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి పైన చేసిన వ్యాఖ్యలు సరైనవి కావు. ఈ యొక్క వ్యాఖ్యలు ఖండించకపోవడం బీజేపీ ప్రభుత్వం ఇది సిగ్గు చేయడం అనేది చెప్తా ఉన్నాం. మరి రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు? మీరే కదా ఎలక్షన్ల ముందు చెప్పింది రిజర్వేషన్ రద్దు చేస్తామని, అదే విషయాన్ని అడిగారు ఏమైందని. దానిపైన మీరు రాహుల్ గాంధీ గారు వ్యాఖ్యలు చేస్తారా? ఈ రోజు ఈ రోజు ప్రాణత్యాగాలు చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఈ యొక్క గాంధీ కుటుంబమే ప్రాణత్యాగాలు చేసి ఈ రోజు దేశాని కోసం ప్రాణత్యాగాలు చేశారు. అలాగని ఈ రోజు చెప్తున్నాడు తన్వీర్ సింగ్ గారు, మీ నానమ్మని ఏ విధంగా చంపాము, మీరు బయటకు వెళ్తే అదే విధంగా చంపుతానని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది అధికారం ఉన్నటువంటి బీజేపీ తగునా? మోడీ గారు ఏం దీనిపైన మీరు యాక్షన్ తీసుకోలేదు? మరి హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ వ్యాఖ్యలు మీ పార్టీకి తగునా? మరి అదే విధంగా ఈ యొక్క మహారాష్ట్ర సీఎం షిండే గారి నాయకత్వంలో ఒక ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ అనే ఒక ఎమ్మెల్యే అధికారంలో ఉండి మరి రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేశారు, నాలుగు కోస పదకొండు లక్షల నజరానని చెప్పి బహిరంగంగా చెప్తే మీరు ఎందుకు ఖండించలేదు? మరి ఈ యొక్క వ్యాఖ్యలను మరి మండల కాంగ్రెస్ పార్టీ, మరి అదే విధంగా టౌన్ కాంగ్రెస్ పార్టీ, మొత్తం దేశంలో కాంగ్రెస్ నాయకులు ఖండిస్తా ఉన్నారు. మీరు దీనిపైన త్వరలో మీరు యాక్షన్ తీసుకోకపోతే అట్టి వారి పైన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏడికైనా సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలు మానుకోండి. మీరు ఇచ్చిన వాటిని అడిగాడు మాకు రాహుల్ గాంధీ అడగలేదు. ఒక ప్రతిపక్ష నాయకుడు మీకు తగునా ఇది? ఇలాంటి వ్యాఖ్యలు ఇంకోసారి చేయకుండా ఈ యొక్క ఇద్దరి పైన మీరు యాక్షన్ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చేసిన వ్యాఖ్యలకు ఈ యొక్క ఎమ్మెల్యేల పైన మహారాష్ట్రలోని బుల్దానా స్టేషన్ లో కూడా కేసు నమోదైంది. మామూలు కేసులు కాదు, ఇలాంటి వారికి తగిన శాస్తి జరిగితే మరో వచ్చే మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడని కూడా ఈ సభగా తెలియజేసుకుంటాను.